Praise lord. అందరు బాగున్నారా? అపోస్తుడైన పౌలు నేను గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. ఆయన గురి ఏంది? ఆయన గురి సువార్త ప్రకటించటం. చూడండి, ఆయన ఒక గురి యందు ఎంత విశ్వాసం కలిగి ఉన్నాడో, ఆయన గురి వద్దే పరిగెత్తుచూ ఉన్నాడంట. ఆయనకి ఎన్ని సమస్యలు వచ్చినాయి, ఎన్ని ఇబ్బందులు వచ్చినాయి, పలుమార్లు ఓడలు పగిలి కూడా సముద్రంలో పడటం జరిగింది. అయినా కానీ ఆయన గురిని మానలేదు, సువార్త ప్రకటించడం అనేది ఆపలేదు. సో యవనస్తుడు యవనరాళ్ళ, మీకున్నటువంటి గోల్స్, మీరు పెట్టుకున్నటువంటి గురి, దాన్ని పట్టుకునేదాకా, దాన్ని సాధించేదాకా మనం వెనకడుగేయద్దు. ఎప్పుడైనా సరే పడిపోవద్దు. సమస్యలు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి, పడిపోతున్నా అనుకోవద్దు. పడిపోయినా కానీ తిరిగి లేచి అపోస్తుడు ఎలాగైతే పౌలు గురి యొద్దకు ఎలా పరిగెత్తిండో అలానే నీవు కూడా గురి యొద్దకే పరిగెత్తాలి. నీ గోల్ ఏదైతే ఉందో, నీ ఆశ అయితే ఏది ఉందో దాన్ని నువ్వు సాధించాలి. దానికి తోడుగా నువ్వు ప్రభు యేసుక్రీస్తు వారి సహాయం తీసుకో. దేవుడి సన్నిధికి రా, దేవుడి సన్నిధిలో ఎదుగు, దేవుడి సన్నిధిలో ఎదుగుతూ నీ గురి యొద్దకి వెళ్ళు. అపోస్తుడైన పౌలు దేవునితో సహవాసం కలిగి ఆయన సహవాసంలో ఉంటూ ఆయన గురి యొద్దకే పరిగెత్తిండు, సువార్త అనేకులకి ప్రకటించిండు. ఈ రోజున నీవు కూడా దేవుని సన్నిధికి వస్తూ దేవునితో సహవాసము కలిగి నీ గురి యొద్దకే పరిగెత్తు, నీ గురిని నువ్వు సాధించు, విజయం నీదే. ఆమేన్. Praise Lord.